Welcome to my channel Noora kitchen. నేనైతే చికెన్ కూర చేయబోతున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే అన్నప గింజలు కూడా కొన్ని వేసి ఈ చికెన్ కూర చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది అన్నప గింజలు వేసినా కూడా. ఈ చికెన్ కర్రీ తయారీ విధానం చూద్దాం. చికెన్ను శుభ్రంగా కడిగి ఇలా కుక్కర్లో వేసుకోవాలి. అన్నప గింజలు కూడా కొన్ని వేసాను నేనైతే. చూడండి, రుచికి సరిపడా కల్లుప్పు వేసాను, పసుపు వేసాను, వేయించుతున్నాను. చూడండి, నేనైతే మసాలా తయారు చేస్తున్నాను. అల్లము, చెక్క, లవంగ, యాలకులు, గసగసాలు, సోపు, టమోటా ముక్కలు, కొబ్బరి, తెల్లగడ్డలు, అల్లము. చూడండి, మొత్తం మిక్సీ జార్లో వేసుకొని ఇలా కొన్ని వాటర్ వేసుకొని ఇలా మిక్సీ పట్టి పక్కన పెడుతున్నాను. చూడండి, వేయించుతున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఒక పారికి సరిపోయేట్టుగా చేస్తున్నాను, చాలా చేయడం లేదు. ఈ రోజుకైతే ఈ కూర సరిపోతుంది మాకు, ఎందుకంటే పొద్దున్న టిఫిన్ తిన్నాము, సాయంత్రం మధ్యాహ్నానికి చేస్తున్నాను. ఇలా వేగిన తర్వాత మసాలా వేసి కాస్త కల్లుప్పేసి వేయించుకోవాలి. చూడండి, మొత్తం పచ్చి వాసన పోయేట్టుగా వేయించుకోవాలి. మంచి స్మెల్ వస్తుంది. ఇలానే వేయించుకోవాలి. నేనైతే మంట హై ఫ్లేమ్లో పెట్టి వేయించేస్తున్నాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ధనియాల పొడి వన్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను, రెండు మాటలుగా వేస్తాను వన్ టేబుల్ స్పూన్. చూడండి, వేడి వేడిగా పొగలు వస్తుంది. ధనియాల పొడి వేసాను. కారపొడి హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను, రెండు మాటలుగా వేసి ఏం చేస్తాను. చూడండి, బాగా పచ్చి వాసన పోయేట్టుగా వేగాలి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. చక్కగా ఏగిపోయింది చూడండి, మంచి స్మెల్ వస్తుంది, నాకైతే వస్తుంది. చూడండి, బాగా ఏగిపోయింది. ఇప్పుడు నీళ్ళు వేసుకొని ఇలా ఉడికించుకోవాలి. ఉడుకుతుంది చూడండి. మీరు కూడా ఇలా ఒక పారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. పప్పు, రోటీ, రైస్లోకి, దోశలోకి కూడా బాగుంటుంది. చూడండి, చక్కగా ఉడికిపోయింది. మీరు కూడా నేనేం మసాలా వేసానో ఆ మసాలాలే వేసి చేయండి, మంచి స్మెల్ వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది కూర కూడా. చూడండి, కూర అయితే రెడీ అయిపోయింది. ఖచ్చితంగా మీరు కూడా ఒక పారి ట్రై చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది కూర. Thank you for watching video.